ऐसे बढ़िया हो नहीं अंग्लिश वाला ना। हाँ, కింద పేరిపోయింది.
स्मेल भी बहुत है।
सीधा रखो, सीधा करो।
స్మెల్ లేదు, అదే నీళ్ళు దాదాపు పది పదిహేను రోజుల నుంచి ఇట్లే వస్తుంది.
ఏం జరిగింది?
వారం గుర్తు వదులుతున్నారు. మేమేమనుకుంటున్నామంటే ఆడ రిజర్వేర్లో వాటర్ లేదన్నారు. అది కింద అది పూడ అది కలిసి వస్తుంది అంటే అట్లా అనుకుంటున్నాము. అయితే కానీ అట్లే పట్టి టూ టైమ్స్ అట్లే అయింది. ఇప్పుడు ఇది మూడో తూరు వారం తూరు ఇస్తున్నారు కాబట్టి ఈ రోజు చెక్ చేస్తే మళ్ళీ ఈ రోజు కానీ అట్లే వస్తుంది. అంటే బ్యాడ్ స్మెల్, అసలు నీళ్ళు నోట్లో తీసుకునే కానీ రావటం లేదు. దానివల్లనే మళ్ళీ మేము మా వాడు అన్న కౌన్సిలర్ అన్నకి అంజీ అన్నకి పిలిచి కొద్దిగా పిలిపించి చూశాను అని పిలిపించినాము. అన్న వచ్చి మీకనే సార్ పిలిపిస్తాము, చూస్తున్నారని అదే పై దాని గురించి విచారిస్తామని చెప్తున్నారు.
సచివాలయం సెక్రటరీ గారు వచ్చినారు. సచివాలయం.
చెప్పనా?
గుంతకల్ పట్టణానికి సంబంధించినటువంటి ముప్పై రెండో వార్డులో ప్రశాంతి నగర్ కానీ, శికారి కాలనీ కానీ, ఈ యొక్క జమ్ముచెట్టు ఏరియాలో లా యూనివర్సిటీ వెనక పక్క ఏకలవ్యనగర్ కాలనీలో నీరు, తాగునీరు చాలా కలుషితంగా వస్తుంది. సరైన శుభ్రత లేకోకుండా వదులుతున్నారని చెప్పేసి ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా అధికారులు ఈ యొక్క సమస్యను పెడిచోని పెడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే ముప్పై మంది ఈ యొక్క కలుషిత నీళ్లు తాగి అనారోగ్యంతో హాస్పిటల్ పాలైనటువంటి సంఘటన జరిగి ఇంకా మర్చిపోక మునిపే ఇప్పుడు మళ్ళా ఈ వార్డులో నీళ్లు ఇట్లా వస్తున్నాయి. ప్రశాంత్ నగర్లో కానీ, ఈ యొక్క ఏకలవ్య నగర్ కాలనీలో కానీ చాలా ఇబ్బందికరంగా, చాలా ఘోరంగా నీళ్లు వస్తున్నాయి, చాలా కలుషితమైనటువంటి వాటర్ వస్తున్నాయని చెప్పేసి అని అధికారులకు చెప్పినా అధికారులు ఎవరు కూడా దీన్ని పెడిచోని పెడుతున్నారు. వెంటనే దీని మీద స్పందించి మా నీరు, తాగునీరు శుభ్రంగా పంపిణీ చేయాలని చెప్పేసి కమిషనర్ గారు దీని మీద వెంటనే చర్య తీసుకొని దీనికి బాధ్యులైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మా వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.